ఓకేనా? ఆడ కూర్చో, అమ్మమ్మ పెడితే సోఫాలో కూర్చో.
మా జ్యోతి తల్లి ఎంత మంచిగా చేసుకున్నది పూజ. ఇగో అందరికి ముత్తైదులకు పిలిచి భోజనాలు పెడుతున్నది. వరలక్ష్మి తల్లి ఆమె ఎప్పుడు ఆమె వెంటే ఉండాలని ఆమె అగో ఇట్లా ఇంతమంది లక్ష్మీదేవుల్ని కట్టేసుకుంటున్నది. ఇంతమంది లక్ష్మీదేవుల్ని నా బిడ్డ కట్టేసుకుంటుంది జ్యోతి తల్లి. అందాల రాక్షసి మా బిడ్డ మళ్ళా.
తిన్నాక చూద్దాం. కావాలంటే
అయ్యో,
నెయ్యి నీకు ఇష్టం కదా.
అది తీసుకో నువ్వు, నీదయ్యేవమ్మా.
ఇదే అన్నా? లేదు అన్నా? ఇది అన్నా?
స్వీటీ, ఏ స్వీటీ?
నూనె కాదే అది.
నూనె కాదబ్బా, అది నెయ్యే.
ఇక పాపడే అన్నా?
పాపడు తింటావా?
ఏ, పాపడు ఇష్టం.
చాలు, చాలు, చాలు.
పాపడు.
ఇంకా ఇస్తుందిలే, నీకెందుకు ఇవ్వది? అయ్యో, నవ్వుడు చూసిన వారా?
కూర్చో, ఇక్కడ కూర్చో.
పులిహోర తింటావా? నీకు ఇష్టమా పులిహోర?
జ్యోతి, కూర్చుంటా కానీ, అయ్యో, ఒక్కదాని అందరు మనమే కానీ తిరుగుతా అన్నామని.
ఉన్నారు, అంతా మనమేనా? ఏం కాదు. అలవాటు, ఏం కాదు.
పోయినావు స్వీటీ?
అది
ఆ?
బయటికి
బయటికి ఎందుకు పోయినావమ్మా? అటు ఎందుకు పోయినావమ్మా? ఆహా, చూస్తున్నావా బయటికి? హాయ్ చెప్పు ఒకసారి.
అడుగుతుంటే ఏం కావాల్సిన మొమ్మాట పడకుంది. ఏం ప్లెయిన్ ఫుడ్డే పెట్టిన, సింపులే.
జ్యోతిగా ఎవరో వచ్చిర్రు బిడ్డ.
ఆ, రమ్మను. సిద్ధు. నువ్వు తినవా?
చూసిండ్రా అండి, ఎన్ని రోజులు పూజ చేసినట్టున్నది, ఎన్ని రోజుల నుంచి తయారు చేస్తున్నట్టున్నది అంటున్నాం. కానీ బాగా ఏదైనా భక్తి శ్రద్ధలతోని చాలా బాగా చేసుకుంటుంది మా సౌమ్య. బిడ్డకు బాగా ఓపిక. అమ్మవారు కూడా అంత శక్తి ఇస్తున్నారు కాబట్టి
అమ్మ శక్తి ఇస్తే ఓపికతో చేసుడు కదా.
ఆ ఓపికతోని చేస్తున్నది చూడండి ఎంత బాగా చేసుకుంటుందో పూజ. చాలా సంతోషం అనిపిస్తుంది అమ్మాయిని చూస్తుంటే. సింపుల్గా ఉంటుంది, మరి వెరీ సింపుల్, దేనికి పోదు. కాకపోతే లక్ష్మీదేవితోనైతే అమ్మవార్లకు పూజలు కానీ దేవుళ్ళ పూజలు అయితే చాలా బాగా జరుపుకుంటుంది. మనిషి అయితే సింపుల్, మనసు బాగా.
శుభాకాంక్షలు ఆంటీ.
చెప్పు, ఇలా చెప్పమ్మా.
వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
చూసిరా అండి, మా బిడ్డ చెప్తున్నది. మీరు కూడా అందరికి, మీకు అందరికి కూడా మా బిడ్డ శుభాకాంక్షలు చెప్తుంది, పండగ శుభాకాంక్షలు. ఓకే, అందరు కూడా అమ్మాయికి మంచిగా ఆరోగ్యంగా ఉంటూ ఇంతకన్నా ఇంకా ఎత్తుకు ఎత్తుకు మంచిగా ఇంతకన్నా అమ్మవారికి అలంకరణతోని ఆమె మన్ననలు పొందాలని, దేవి మన్ననలను దేవి శక్తి బాగా ఇవ్వాలని కోరుకుంటూ Hari Garden.
వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు చెప్పండి.
వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. చెప్పు, నువ్వు చెప్పు బిడ్డ.
వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అందరికీ.
మూడో శుక్రవారం వస్తుంది వరలక్ష్మి వ్రతం అంటే. మంచిగా పసుబొట్లు అందరికీ. ఈ శ్రావణ మాసమే అంత అమ్మవార్ల పూజలు. స్లోగా ఎక్కబ్బా. రారా, నువ్వు కిందికి దిగు.
బాగున్నారా?
నువ్వు ఇటు రా.
ఇగో సోంపు, ఇగో సోంపు.
హలో.
స్వీటీ కరా.
మెల్లగా కింద పడు. అరే, పట్టు. నాకే, నేను పట్టుకుంటా. నేను పట్టుకుంటా.
అయిపోయింది. దా, అట్లా కూర్చుందా?
అమ్మ, ఇది పట్టుకో.
నాకు కూడా ఇచ్చింది.
అరే చోటు, ఇగో దా. ఇగో బిడ్డమ్మా. ఇగో, నీ చేయి పట్టు.
బొగ్గులు పెట్టుకోరా.
దాంతో మొత్తం టేబుల్ తుడిపోయి. మంచిగా తుడు, రెండు సార్లు తుడు టేబుల్.
మంచిగా మంచిగా కూర్చున్నా. ఏం పేరు అడిగినావా? నీ పేరు మేము పిలవగా తెలిసింది కానీ అక్క పేరు.
నువ్వేం పేరు పెట్టుకున్నా మేము పిలిచేది బాల త్రిపుర సుందరి. ఇగో.
ఇగో.
అదే అదే.
తల్లి.
ఏమనాలని నవ్వుతుంది.
ఏందిరా?
ఏమనాలని నవ్వుతుంది.
ఏమన్నా అవుతుంది.
ఇగో తీసుకో.
అవి వెయ్యి కొంచెం అది ఇట్లా ఇట్లా ఇట్లా.
అసలు ఇది అప్పుడు భోజనం మీద అప్పుడే పెడతాను, మర్చిపోయాను.
ఇది ఏం చేయాలి? తిని నువ్వు తింటున్నా. పుట్నాలు తినచ్చు కదా?
ఇప్పుడు బాబాయ్ ఒక సెల్ఫీ కొడతారు.
అవరా అవరా పుట్నాలు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, అష్టలక్ష్మిలు కరెక్ట్.
ఆ?
అష్టలక్ష్మిలు.
ఒకసారి ఆగదు, తినొద్దు పూజ.
చాలా చెప్పిన అర్థం చెప్పిన.